బ్రహ్మకుమారీస్ విజయనగరం శాఖ ఆధ్వర్యంలో విజయనగరంలోని అయోధ్య మైదానంలో మహాశివరాత్రి ఉత్సవాలు వైభవంగా జరిగాయి. మైదానంలో ఏర్పాటు చేసిన మంచులింగం, సహస్రలింగాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ సందర్భంగా ఉమ్మడి జిల్లా బ్రహ్మకుమారి సేవా కేంద్రాల ఇన్ఛార్జ్ అన్నపూర్ణ మాట్లాడుతూ ప్రజలంతా భక్తిభావంతో మెలగాలని కోరారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఏపీ డిప్యూటీ స్పీకర్ కోలగట్ల మాట్లాడుతూ భగవంతుని ఆరాధన చేయడంతోనే మానసిక ప్రశాంతత చేకూరుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మరో అతిథిగా పాల్గొన్న Vaji channel managing director Ganapatinidi Srinivasarao మాట్లాడుతూ పవిత్ర మాఘమాసంలో త్రిమూర్తులలో లయకారుడైన పరమశివుడు జ్యోతిర్లింగ స్వరూపుడుగా ఆవిర్భవించారని పేర్కొన్నారు. శివతత్వాన్ని శివతత్వాన్ని అందించే ఉత్కృష్టమైన పర్వదినం శివరాత్రి సందర్భంగా బ్రహ్మకుమారి సంస్థ ఏర్పాటు చేసిన శివ జయంతి మహోత్సవాలు ఆధ్యాత్మిక వెలుగులు సంతరించుకునేలా చేశాయని అన్నారు. ఈ కార్యక్రమంలో ముందుగా నర్తనశాల విద్యార్థులు ప్రదర్శించిన నృత్య ప్రదర్శనలు ఆహుతులను ఆకట్టుకున్నాయి. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని పలువురు మహిళలను సత్కరించారు. ఈ సందర్భంగా బ్రహ్మకుమారులు ఏర్పాటు చేసిన మంచులింగం, సహస్రలింగ ప్రదర్శన, ద్వాదశ జ్యోతిర్లింగాలు, దీపారాధనను ప్రజలు చూసి ఆనందపరసులయ్యారు.
అంటే శాస్త్రజ్ఞుడు లేక పండితుడు. ఆయన వచ్చి ఏమంటారంటే, నీకు నేను మంచిగా నేర్పిస్తాను భగవంతుడిని ఎలా స్మృతి చెయ్యాలి అని. ఆయన వచ్చి ఆయనకి నేర్పిస్తాడు. నేర్పించి చాలా సంతోషిస్తాడు. ఎందుకంటే నేను ఒకరికి మంచిగా భగవంతుడిని ఎలా స్మృతి చేయాలో అన్ని రకాలుగా అన్నీ నేర్పించాను అని. అప్పుడు భగవంతుడి దగ్గరికి వెళ్ళి ఆయన అంటాడు, ఈరోజు నేను చాలా మంచి పని చేశాను, ఏమీ తెలియని అమాయకుడికి ఎలా నిన్ను కొలవాలో ఎలా ఒకటి చెయ్యాలో అన్ని రకాలుగా చెప్పాను అంటారు. అప్పుడు భగవంతుడు అంటారు, నువ్వు చాలా పొరపాటు చేసేవు. ఆయన రోజుకి మనస్ఫూర్తిగా నాతో మాట్లాడుతూ ఉండేవాడు. నేను ఎంతో సంతోషంగా ఆయన మాటలు వింటూ చాలా ఆనందం ఉండేది. ఎంత ప్రేమగా స్వచ్ఛమైన మనసుతో సత్యమైన మనసుతో నాతో మాట్లాడుతూ ఉండేవాళ్ళు. కానీ ఈరోజు ఆయన ఈ శ్లోకాలు వీటిలో ఉంటూ నాతో మాట్లాడడం మానేసాడు.
మనం గ్రహించాలి, ఎన్ని వేల కోట్లు మనం సంపాదించినా ఏ మనిషికైనా గుర్తుండిపోయేది ఆ వ్యక్తి చేసిన మంచి పనులు, ఆ వ్యక్తి చేసిన దానాలు, ధర్మాలు. అందుకే శివరాత్రి రోజున మనం ఎంతో భక్తి శ్రద్ధలతో ఉపవాసం చేస్తూ తెల్లవారులు జాగరణ చేస్తూ ఉంటారు. మరి ఇదే సందర్భంగా మనకు మహిళా దినోత్సవం ఖచ్చితంగా ఈ మహిళా దినోత్సవాన్ని కూడా మనం ఎంతో గర్వంగా చెప్పుకునే పరిస్థితులు ఇప్పుడు వచ్చాయి. అన్ని రంగాల్లోనూ ఈరోజు రైలు కానించి, యుద్ధ విమానాలు కానించి, రోదసి యాత్రలు కానించి, కింద నుంచి పై వరకు కూడా ప్రతి రంగంలోనూ మహిళలు తమ ఆధిపత్యంతో అన్ని రంగాల్లోనూ ముందుకు తీసుకెళ్తున్నారు. ప్రపంచ శాంతి కోసం ప్రపంచవ్యాప్తంగా ఈ బ్రహ్మకుమారి సంస్థ చేస్తున్న కృషి మనం ఎంత ప్రశంసించినా, ఎంత రోదసి యాత్రలు చేసినా, చంద్రమండలంలో కాలున్నా శాంతి లేనప్పుడు, యుద్ధాలు ముంచుకొస్తున్నప్పుడు మనకు మిగిలేది ఎడారే. కాబట్టి శాంతి, అటువంటి శాంతిని ఈ ప్రపంచవ్యాప్తంగా ప్రజలకి ఎంతో ఓపికగా వారికి బోధించడం.
ఈరోజు ఒక విశేషమైన ఒక ముఖ్యమైన దినం. లోకాన్ని పరిపాలించే ఈ శివుని ఆశీస్సులు పొందే రోజు మహాశివరాత్రి. భగవంతుడు మనం ఎన్నంటే ఉన్నాడనే నమ్మకంతో, ఈ లోకాన్ని పరిరక్షిస్తున్నాడు అనే నమ్మకంతో మానవుల జీవనం కొనసాగిస్తున్న విషయం మనందరికీ తెలుసు. ఉదయం లేచింది దగ్గర రాత్రి పడుకున్నంత వరకు కూడా మనకు తెలియకుండా తెలిసి అనేక సార్లు భగవన్నామ స్మరణం చేసుకుంటాం. మరి భగవంతుని ఆశీస్సులు పొందాలి అంటే అందరూ అనుకుంటాం, భగవంతుని దర్శించుకుంటే భగవంతుని ఆశీస్సులు వస్తాయి, తద్వారా పుణ్యం లభిస్తుందని. దానితో పాటు పుణ్యక్షేత్రాలు సందర్శిస్తే పుణ్యం వస్తుందన్న ప్రతి ఒక్కరిని పుణ్యక్షేత్రాల దర్శనంతో పాటు పుణ్య కార్యక్రమాలు కూడా చేయవలసిన అవసరం ఉంది. మనం అనుకుంటాం కాశీ వెళ్ళాం, షిరిడి వెళ్ళాం, తిరుపతి వెళ్ళాం, భగవంతుని ఆశీస్సులు మనకు లభించే పుణ్యం లభించాం. కానీ మానవ సేవ మాధవ సేవ అనే ధోరణితో మన సమాజానికి, సమాజంలో జీవిస్తున్న ప్రజలకి మనం ఏదైనా సేవ చేసే అవకాశం వచ్చినప్పుడు సేవ చేస్తే పుణ్యక్షేత్రం సందర్శించినప్పటికంటా సేవా కార్యక్రమాలు మానవులకు ఇతరులకు సేవ చేసినప్పుడు వచ్చే భగవంతుని ఆశీస్సులు ఎక్కువని ప్రగాఢ విశ్వాసంతో చెప్తున్నాం.